రచన గానము చదరము వెంకటరావు, తెలుగు పండిత్. ఓ వెంకటేశ్వర స్వామి, ఓ వెంకటేశ్వర స్వామి, కలియుగమందున కలియుగమందున కన్నుల పండుగ, కలియుగమందున కన్నుల పండుగ, కొండలరాయుని కొలువు చూడా, సక్కని రూపము మక్కువ గొలిపెను, భాగ్యము మాకది భాగ్యమదియే, భాగ్యము మాకది భాగ్యమదియే, భాగ్యము మనకును భాగ్యమదియే. ఓ శ్రీనివాస, మా ఇలవేల్పువు, మా ఇలవేల్పువు, మా మది నిల్చిన, మా ఇలవేల్పువు, మా మది నిల్చిన మాధవమూర్తివి మహిత చరిత. ఓ శ్రీనివాస, నీవు సుందరమూర్తివి, చూడగ చూడగ ముచ్చట ముచ్చట ముచ్చటయ్యే. ఓ శ్రీనివాస, నీ రూపము సుందరమైనది, చూడగ చూడగ ముచ్చట ముచ్చట ముచ్చటయ్యే. ఓ శ్రీనివాస, మోహమంతయు తొలగును మోదమౌను, నిన్ను చూసినంతనే మోహమంతయు తొలగును మోదమౌను. దివ్యకాంతుల నిలయము తిరుమలదియే, దివ్యకాంతుల నిలయము తిరుమలిదియే. ఓ శ్రీనివాస, ఓహో శ్రీనివాస, ఓ శ్రీనివాస, శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శ్రీధరా, శరణు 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 కోరితినయ్య నిన్ను శ్రీనివాస. కలియుగమందున కన్నుల పండుగ కొండల రాయని కొలువు చూడా. ఆ తిరుమలపురము సక్కని అయినది మక్కువ గొలిపెను, సక్కని అయినది మక్కువ గొలిపెను భాగ్యము మాకును భాగ్యమదియే. మా ఇలవేల్పువు మామది నిలిచిన మాధవమూర్తివి మహిత చరిత. ఓ శ్రీనివాస, ఏడుకొండల వెంకటరమణ, గోవిందా గోవిందా గోవిందా, పాహిమా పాహిమా పాహిమాం. మాయల వేల్పువు మామది నిల్చిన మాధవమూర్తివి మహిత చరిత. సుందరమయ్యను చూడగ చూడగా, సుందరమూర్తిని చూడగ చూడగా ముచ్చట ముచ్చట ముచ్చటయ్యే. మోహమంతయు తొలగును మోదమౌను నిన్ను చూడగావు తండ్రి, మోహమంతయు తొలగును మోదమౌను దివ్యకాంతుల నిలయము తిరుమలిదియే. శ్రీనివాస ఓ శ్రీనివాస శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు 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 శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. హరి ఓం తత్సత్.